నరదృష్టి నాశనం, ఆరోగ్యం, సర్వాభీష్ట సిద్ధి కోసం శ్రీ బాలాత్రిపుర సుందరి ఖడ్గమాలా స్తోత్రంని రోజు 9 సార్లు చదవాలి. బాలాదేవి ఉపాసన ఉన్నవారి ఇళ్లల్లో బాలాదేవి తిరుగుతూ ఉంటుంది. హ్రీం శ్రీం నమో బాలా త్రిపుర సుందరి. హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అస్త్రదేవి, రతి, ప్రీతి, మనోభవ, క్షోభన, ద్రావణ, ఆకర్షణ, వశీకరణ, సమ్మోహన, కామ, మన్మథ, కందర్ప, మకరధ్వజ, మీనకేతన, రత్యాది త్రిశక్తి, క్షోభనాది పంచబాణ శక్తి సహిత ప్రథమావరణ రూపిణి శ్రీ బాలాత్రిపుర సుందరి. సుభగ, భగ, భగ సర్పిణి, భగమాలిని, అనంగకుస్మ, అనంగ మేఖల, అనంగమదన, అనంగమదనాతుర, సుభగాద్యష్టశక్తి సమన్విత ద్వితీయ వరణరూపిణి శ్రీ బాలాత్రిపుర సుందరి. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండా, మహాలక్ష్మి. బ్రాహ్మీత్యాది అష్టమాతృకా పీఠ సమన్విత తృతీయ వరణరూపిణి శ్రీబాల త్రిపుర సుందరి. అసితాంగ భైరవమయి, రురు భైరవమయి, చండ భైరవమయి, క్రోధ భైరవమయి, ఉన్మత్త భైరవమయి, కపాలీ భైరవమయి, భీషణ భైరవమయి, సంహార భైరవమయి, అసితాంగ భైరవాది అష్టభైరవ సహిత చతుర్థ వరణరూపిణి శ్రీ బాలా త్రిపుర సుందరి. కామగిరి పీఠమయి, కోల్హారగిరి పీఠమయి, కాలాంతగిరి పీఠమయి, చౌహారగిరి పీఠమయి, జాలంధర పీఠమయి, ఓడ్యాన పీఠమయి, దేవి పీఠమయి, కామరూపాద్యష్టపీఠ సమన్విత పంచమా వరణరూపిణి శ్రీ బాలా త్రిపుర సుందరి. హేతుక భైరవమయి, త్రిపురాంతక భైరవమయి, భేతాళ భైరవమయి, అగ్ని జిహ్వా భైరవమయి, కాలాంతక భైరవమయి, కపాలి భైరవమయి, ఏకపాద భైరవమయి, భీమరూప భైరవమయి, మలయ భైరవమయి, హాటకేశ్వర భైరవమయి, హేతుకాది దశ భైరవ సహిత షష్ఠ వరణరూపిణి శ్రీబాలాత్రిపుర సుందరి. ఇంద్రమయి అగ్నిమయి యమమయి నిరృతిమయి వరుణమయి వాయుమయి కుబేరమయి ఈశానమయి బ్రహ్మమయి అనంతమయి. ఇంద్రాద్యష్ట దిక్పాలక బ్రహ్మ అనంత సమన్విత సప్తమ వరణరూపిణి శ్రీ బాలాత్రిపుర సుందరి. వజ్రమయి శక్తిమయి దండమయి ఖడ్గమయి పాశమయి అంకుశమయి గదామయి త్రిశూలమయి పద్మమయి చక్రమయి. వజ్రాధ్యాయుధ శక్తి సమన్విత అష్టమ వరణరూపిణి శ్రీ బాలాత్రిపుర సుందరి. వటుకమయి యోగినీమయి క్షేత్రపాలమయి గణపతిమయి అష్టవసుమయి ద్వాదశాదిత్యమయి ఏకాదశరుద్రమయి పంచభూతమయి. వటుకాది దిగ్దేవతా సమన్విత నవమావరణ రూపిణి శ్రీ బాలాత్రిపుర సుందరి. సిద్ధిదాత్రి కవిత్వదాత్రి క్రియా వాంఛితదాత్రి కామదాయి ధనదాత్రి అన్నదాత్రి శుభదాత్రి మనోన్మణి శ్రీ బాలాత్రిపుర సుందరి. శ్రీ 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 మహాభట్టారికే నమస్తే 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 నమః.
నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.